హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ semiya payasam. సడన్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు మనకు ముందుగా గుర్తొచ్చేది semiya payasam. ఈ semiya payasam పూర్తిగా చల్లారినాక కూడా చిక్కపడకుండా ఉండేలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. payasam ఇంకా టేస్టీగా ఉండాలంటే మీరు మొత్తం పాలతో పాటే చేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని పాలని వేడి చేసుకోవాలి. అలాగే ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయాక ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు పలుకులు, కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కిస్మిస్లు కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని వేరొక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు semiya వేసుకోవాలి. మనం semiya ఏ కప్తో తీసుకుంటున్నామో అదే కప్పు కొలతతో అన్నీ తీసుకోవాలి. చూడండి, semiya అనేది ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి పక్కనే వేడవుతున్న పాలని పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో సేమియాని ఉడికించుకోవాలి. చూడండి, semiya అనేది ఈ విధంగా ఉడికించుకున్నాక ఇందులోకి హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. మీరు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. చూడండి, semiya payasam అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే ఇందులోకి పావు స్పూన్ యాలకుల పొడి, ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. అంతే అండి, semiya payasam రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.